Young tiger NTR నటిస్తున్న most awaited pan India cinema Devara అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయి. ఒక తెలుగు ప్రేక్షకులే కాకుండా యావత్ దేశ సినీ ప్రియులతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ అభిమానులు ఈ యొక్క సినిమా కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే ఈ యొక్క సినిమా నుంచి రిలీజ్ అవుతున్న అప్డేట్లను బాగా వైరల్ చేస్తూ ఉన్నారు. ఏ ఒక్క అప్డేట్ను మిస్ చేయడం లేదు. చిన్న ఫోటో లీక్ అయినా అది సోషల్ మీడియాలో పరుగులు పెడుతూ ఉంది. దర్శకుడు కొరటాల శివ ఈ యొక్క చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో రూపొందిస్తూ ఉన్నాడు. ఇక ఇప్పటికే వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన Janatha Garage blockbuster hit అయింది. యాక్షన్ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ యొక్క సినిమా విమర్శల నుంచి ప్రశంసలు అందుకుంది. దీంతో ఈ కాంబో ఇప్పుడు మళ్ళీ సెట్ అవ్వడంతో దేవరపై బోలెడన్ని అంచనాలు ఏర్పడ్డాయి. కాగా ఈ యొక్క చిత్రాన్ని యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో స్టార్ హీరోయిన్ ఎన్టీఆర్కు జోడీగా బాలీవుడ్ ముద్దుగుమ్మ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తూ ఉంది. అలాగే Bollywood star actor Saif Ali Khan ఇందులో విలన్గా నటిస్తూ ఉన్నాడు. ఇకపోతే ఇప్పటికే ఈ యొక్క సినిమా నుంచి విడుదలైన పోస్టర్లు, గ్లింప్స్, టీజర్, 3 సాంగ్స్ సినీ ప్రియుల్ని, అభిమానులను ఊహకందని అంచనాలు పెంచేశాయి. ముఖ్యంగా గ్లింప్స్లో ఎన్టీఆర్ మాస్ లుక్, యాక్షన్ సన్నివేశాలు ఓ రేంజ్లో ఉన్నాయని చెప్పాలి. సముద్ర తీరంలో విలన్ను వేటాడుతున్న తీరు అభిమానుల్లో సరికొత్త ఉత్సాహాన్ని నింపింది. ఇక గ్లింప్స్తో హైప్ అమాంతం పెంచేసిన మేకర్స్ ఆ తర్వాత ఫియర్ సాంగ్ మరింత బజ్ క్రియేట్ చేశారు. అలాగే మొదటి అప్డేట్తోనే క్యూరియాసిటీ పెంచేయడంతో ఇక ఈ యొక్క మూవీ నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ కూడా సోషల్ మీడియాలో ట్రెండ్ను సెట్ చేసిందనే చెప్పాలి. ఇక ట్రైలర్ చూస్తే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు వచ్చిన ఎన్టీఆర్ లుక్స్ ఓ లెక్క, ఈ ట్రైలర్లో ఉన్న ఎన్టీఆర్ లుక్ స్వాగ్ మరో లెక్క అని చెప్పాలి. మాస్ యాక్షన్, రొమాంటిక్ ఎలిమెంట్స్తో ట్రైలర్ అదిరిపోయింది. ముఖ్యంగా ఎన్టీఆర్ ఫైట్ సీన్స్ అబ్బో ఓ రేంజ్లో ఉన్నాయని చెప్పాలి. మొత్తంగా ట్రైలర్తో సినిమా రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తున్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన దర్శకధీరుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు, ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ, అలాగే అనిరుద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు చెప్పిన డైలాగ్స్ కానీ, అలాగే మీ యాక్షన్ సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దర్శకధీరుడు రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.